హాయ్ అండి. అరిటికాయ చిప్స్ కేరళ స్టైల్లో ఇలా చేసుకుంటారనమాట. ఇప్పుడు నేను 2 అరటికాయలు తీసుకున్నాను. చక్కగా కడిగేసి ఆ చివళ్ళు అది కట్ చేసుకొని ఇలా ఒక ఘాటు పెట్టేసుకుంటే మీకు పైన ఈ తోలంతా వచ్చేస్తుంది. అలా తీసేసి కొద్దిగా సేపు నీళ్ళల్లో ఉంచాలి, ఒక 5 నిమిషాలు. ఇవి లేతగా ఉన్నాయి ఈ అరటికాయలు. మామూలుగా కొంచెం ముదిరి తీసుకుంటే మీకు ఇంకా బాగా వస్తాయి చిప్స్. ఇవి మావి లేతగా ఉన్నాయి కొంచెం. అలాగే ఒక బౌల్లో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి బాగా వేడి చేయాలి. వేడి చేసినాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ చిప్స్ చేసే స్లైసర్ మీద ఇలా మనము చిప్స్ డైరెక్ట్గా నూనెలో పడేలాగా చేసుకోవాలన్నమాట. అలా అయితేనే మీకు అంటుకోకుండా విడిపోతాయి ఇలా డైరెక్ట్గా వేస్తే. అదే మనము కింద చేసి మనము ఇలా నూనెలో వేస్తే అంటుకుపోతాయి అన్నమాట. అందుకోసమని ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత మనము పసుపు, ఉప్పు నీళ్ళు చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక 2 స్పూన్లు వేస్తే మీకు ఉప్పు పీల్చుకుంటుంది. ఇలా మళ్ళీ కొంచెం కొంచెం సేపు కాగిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకొని స్టవ్ వేసుకుంటే మీకు చెయ్యి కొంచెము జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆ ఉప్పు పసుపు నీళ్ళు పోస్తే మీకు చిప్స్కి ఉప్పు పడుతుంది బాగా. ఇవి బాగా లేతగా ఉన్నాయి, అందుకోసమని బాగా పల్చగా ఇలా క్రిస్పీగా వస్తే మీకు కొద్దిగా ముదురుది తీసుకుంటే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనము ఈ చిప్స్ని. మనము ఆయిల్ కేరళ వాళ్ళైతే కొబ్బరి నూనెలో చేస్తారు కదా, మనము మామూలుగా శనగ నూనెలో చేశాను నేనైతే. ఇలా మనం పప్పు సాంబార్ ఏదైనా వండుకున్నప్పుడు కానీ పిల్లలకి మనము కొన్నవి కాకుండా ఇలా మనమే చేసిస్తే తింటారు కదా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి. Thank you.